సత్యసాయి జిల్లా ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎస్పీ గారితో పాటు జేసీ గారు, అలాగే DLSC sand related DLSC meeting ఏముందో ఇది జరపడం జరిగింది. సెక్రటరీ గారు మొన్న స్పెషల్గా వీసీ తీసుకుని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ వీడియో మనం ఈ ప్రెస్ రిలీజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏంటి అంటే జిల్లాలో మనకి ఒకటి మొట్టమొదటిగా శాండ్ అవైలబిలిటీ. శాండ్ వచ్చి మనకి ఇసుక వచ్చి మనకి ప్రభుత్వం మనకి ఉచిత ఇసుక పాలసీ ద్వారా అందరికీ ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఒక కార్యక్రమంలో ఓన్లీ ఆపరేషనల్ కాస్ట్ ఏముందో దాన్ని మాత్రం ప్రభుత్వం నుంచి వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి సీసీ రేవు మళ్ళీ పీసీ రేవు రెండు పాయింట్స్లో స్టాక్ యార్డ్స్ పెట్టడం జరిగింది. ఇందులో ఆల్రెడీ 1,15,000 మెట్రిక్ టన్స్ అంతా ఇసుక నిల్వ అక్కడ రెడీగా ఉందండి. ఇందులో ఏంటి అంటే ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదన్నీ కూడా వైట్ పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా కానీ ప్రజలు online application sand.ap.gov.in పోర్టల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే యాప్ల ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకి ప్రతిరోజు జిల్లాలో మనకి ఒక 4000 ఎంటీ వరకు డిఫరెంట్ జిల్లాల నుంచి, అంటే సత్యసాయి జిల్లా ప్రజలకే కాకుండా కడప జిల్లా నుంచి కూడా వేరే జిల్లాల నుంచి కూడా మనకి డిమాండ్ అనేది రైజ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మనకి డీకాస్టింగ్ ఆఫ్ పట్టా ల్యాండ్ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా అప్లికేషన్ అనేది జిల్లా కలెక్టర్ గారి దగ్గర అప్లై చేసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనికోసం కలెక్టరేట్ లో కూడా ఒక సెల్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్లై చేసేటప్పుడు పట్టా ల్యాండ్ కి అప్లై చే ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్ అండ్ వాళ్ళ డాక్యుమెంట్స్ ఏమేమి ఉందో అవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో అప్లై చేయగానే consent of the pattadar, title deed book and village map, location in the village map apply చేయగానే తహసీల్దార్ వెరిఫై చేసి మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ అలాగే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వెరిఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రపోజల్స్ తీసుకుని జిల్లాలో మనం ప్రాసెస్ చేసి దానికి డిఎల్ఎస్సిలో మళ్ళీ జిల్లాలో కమిటీలో ఏముందో కమిటీలో ప్రాసెస్ చేసుకుని పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది మనకి అడిషనల్ గా అదనంగా అంటే ఇప్పుడున్న డిసిల్టింగ్ పాయింట్తో పాటు ఆ ఇసుక అని మనం జిల్లాలో యాడ్ చేయడం జరుగుతుందండి. ఇంతేకాకుండా అండి, ఆల్రెడీ మనకి అందరికీ తెలిసినట్టే స్టేట్ అంతా కూడా రేట్స్ ఆల్రెడీ మనకి GOMS 52 ప్రకారం ఫిక్స్ అయింది. ఇది ప్రతి ఒక్కరు ప్రతి వెబ్సైట్లో కూడా మనకి శాండ్ వెబ్సైట్లో కూడా ఇవ్వడం జరిగింది. పేపర్స్లో కూడా పలు పేపర్స్లో కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎగ్జార్బిటెంట్గా ఛార్జ్ చేయకూడదు. ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ కూడా మనం జిల్లా వారీగా ఏముంది, ఏమి అప్లై చేయాలో ట్రాన్స్పోర్టర్స్ అని కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్ మీరు ఏమైనా ఇంకా అదనంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ చూడాలంటే sand.ap.gov.in దీంట్లో లాగిన్ అయ్యి మీరు కూడా ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు. అండ్ మానిటరింగ్ ప్రాసెస్ కూడా మనకి డిఎల్ఎస్సి జిల్లా వారీగా మనము కలెక్టర్ జిల్లా వారీగా మనము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంది. ఎస్పీ గారు మెంబర్ ఉన్నారు అండ్ జేసీ గారు, అలాగే అదర్ మెంబర్స్ కూడా మనకి ఇవన్నీ కూడా వారం వారం మనం ఫాలోఅప్ చేసుకుంటున్నాం. కంప్లైంట్స్ ఏమొస్తుందో ఇందుకోసం మనకి complaint and redressal cell facilitation సెల్గా కలెక్టరేట్లో కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడైనా కానీ ఏదైనా కంప్లైంట్స్ అంటే ఇసుక కొంచెం ట్రాన్స్పోర్టేషన్ నుంచి అదనంగా ఛార్జ్ చేయడం కానీ, లేకపోతే ఇసుక రీచ్లో మనం వెళ్ళి చాలా టైం వెయిట్ చేయడం కానీ, ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే ఇవన్నీ కూడా మనకి ఫెసిలిటేషన్ అండ్ రిడ్రసల్ మెకానిజం ఏముందో ఇక్కడ రిడ్రస్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటి అంటే ప్రతి ఒక్క వెహికల్ కూడా మనకి ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ బుకింగే కాబట్టి ఏ వెహికల్ ఎప్పుడు రావాలి అవన్నీ కూడా మనకి ఫిక్స్ అయ్యే టైం ఉంటుంది. ఏ ట్రాన్స్పోర్టర్ కూడా అక్కడికి వచ్చి వెయిట్ చేసి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ బుక్ చేసుకుని మీకు ఇచ్చిన స్లాట్ ప్రకారంగానే రావాలి అని ఇంతకు ముందు కూడా మనం పలు కాన్ఫరెన్స్లు కూడా చెప్పడం జరిగింది. అండ్ ప్రతి మళ్ళీ కూడా ఈ ప్రెస్ రిలీజ్ అని ఇవ్వడం జరుగుతుంది. ఛార్జెస్ అన్ని కూడా మనకి జిల్లాలో అన్ని జిఎస్టీ అన్ని కలిపి ఆపరేషనల్ ఛార్జెస్ అన్ని ఇంక్లూడ్ చేసుకుని 399 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫెసిలిటేషన్ సెంటర్లో మనకి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నాము. అంటే ఎంతవరకు సాటిస్ఫాక్షన్ ఉండరు, అంటే క్వాలిటీ ఆఫ్ శాండ్ ఎంతవరకు ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ డిలే ఏమైనా అయిందా, లేకపోతే వెదర్ బుకింగ్ టైంలో ఏమైనా ఇబ్బంది పడ్డారా, లేకపోతే ప్రైస్ రైసెస్ మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్లో మళ్ళీ ఏమైనా ప్రైస్ పెరిగించి ఏమైనా మళ్ళీ ఇబ్బంది పెట్టారా, ఇట్లాంటివి కూడా కన్జ్యూమర్స్ దగ్గర ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మనం జిల్లాలో మోస్ట్ ఆఫ్ the suppliers అన్ని కూడా మనకి 4000 MT వరకు మనం రోజు సప్లై చేస్తున్నాం. అంతేకాకుండా మనకి గవర్నమెంట్ వర్క్స్ కూడా సపరేట్ గా ఇసుక అనేది పెట్టుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి మనకి హౌసింగ్ ప్రోగ్రామ్ కానీ ఇవన్నీ కూడా సపరేట్ గా తీసుకుని ఇవన్నీ కూడా ఇసుక అదనంగా మన లబ్ధిదారులకి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మొత్తానికంటే ఇప్పుడు ఉచిత ఇసుక పాలసీ ఏముందో ఇదన్నీ కూడా మనం సాఫీగా చేయడానికి, సాఫీగా ఇంప్లిమెంట్ చేయడానికి మనం అన్ని కూడా అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాం. ఈ ప్రెస్ రిలీజ్ కూడా మనకి మళ్ళీ పేపర్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. And for all purposes contact number మీకు డిస్ట్రిక్ట్ నుంచి ఏడీ మైన్స్ ఉంటారు. అట్ the same time మనకి కంట్రోల్ రూమ్ కూడా ఏముందో, ఫెసిలిటేషన్ సెంటర్ ఏముందో అది కూడా మీకు అసిస్ట్ చేస్తూ ఉంటారు. ఇంతేకాకుండా మనకి ఈ జిల్లా నుంచి డిపెండెన్సీ జిల్లాలు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. సత్యసాయి జిల్లా నుంచి అనంతపురం, కడప కొంచెం డిపెండెన్సీ జిల్లాలుగా ఇవ్వడం జరిగింది. సో అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ కూడా మనకి ఇక్కడ రీడైరెక్ట్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి కూడా మనం సప్లై చేస్తున్నాం. సో మొత్తానికండి, అంతేకాకుండా పోలీస్ నుంచి కూడా సపరేట్ గా అడిషనల్ టీమ్స్ పెట్టుకుని ఎక్కడ కూడా అంటే మనకి ఇసుక నిల్వలు ఎక్కడున్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి దాన్ని సాచురేషన్ బేసిస్ గా ఐడెంటిఫై చేసి మనకి ఇక్కడ తీసుకొస్తేనే మనకి ఒక గవర్నమెంట్ నుంచి కూడా అన్ని రకాల పోలీస్ నుంచి కూడా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ స్టాప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా అండి, లోకల్ శాండ్ యూటిలైజేషన్ కి ఏ ఇబ్బంది ఉండకూడదు అనే ఒక ఇబ్బందితో గవర్నమెంట్ కూడా కొన్ని డిసిషన్స్ తీసుకుంది. సో అందుకోసం విత్ ఇన్ పంచాయతీ అయితే కొంచెం వాడుకోవచ్చు అని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బట్ దాంట్లో కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే ఒకసారి పోలీస్ నుంచి కూడా అట్లాంటివి ఇష్యూస్ వచ్చినప్పుడు కన్సర్న్ ఆర్డీఓస్ ఒకసారి కోఆర్డినేట్ చేసుకుని లోకల్ ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఈ విషయం గురించి చెప్తున్నామండి.